సెప్టెంబర్ వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ నెలలో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ప్రధానంగా భారీ అరెస్టులు ఉండబోతున్నాయి. ఈ చర్చ అయితే నడుస్తోంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైసీపీ టార్గెట్గా అనేక వ్యూహాత్మక నిర్ణయాలైతే తీసుకుంది కూటమి ప్రభుత్వం. ఇందులో పలువురు వైసీపీ నేతలు, వైసీపీ ప్రభుత్వంలో కీలక బాధ్యతల్లో ఉన్న అధికారుల మీద కూడా కేసులు నమోదయ్యాయి, అరెస్టులు కూడా జరిగాయి. అదేవిధంగా వైసీపీ సోషల్ మీడియాను కూడా కట్టడి చేసే వ్యూహంతో సోషల్ మీడియా కార్యకర్తలను కూడా జైలుకు తీసుకెళ్లారు. అయితే ఇవేవి వైసీపీని భయపెట్టకపోగా ఆ పార్టీ అధినేత Jagan ప్రజల ముందుకు వస్తూ ప్రభుత్వాన్ని పలు అంశాలపై నిలదీసే విషయంలో వెనక్కి తగ్గలేదు. అయితే ఇక్కడ ఇదే సమయంలో లిక్కర్ స్కామ్లో Jagan పేరును ప్రస్తావిస్తూ ఇప్పటికే రెండు ఛార్జ్షీట్లు దాఖలయ్యాయి. ప్రభుత్వం నెక్స్ట్ టార్గెట్ మాజీ సీఎం అనే చర్చ కూడా మొదలైంది. ఇప్పుడు తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం సెప్టెంబర్లో ప్రభుత్వం కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేసే అవకాశం ఉంది. అది కూడా ఉపరాష్ట్రపతి ఎన్నికలు ముగిశాక అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఇందులో ప్రధానంగా వైసీపీని ఇంకా ఏ రకంగా ఇబ్బంది పెడతారు అనేది రేపు సెప్టెంబర్ పదో తేదీ తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది అసలు అనేది కొంత చర్చ అయితే మొదలైంది. వాస్తవానికి ప్రధానంగా రెండు కేసుల మీద ప్రభుత్వం ఫోకస్ పెట్టబోతోంది అనేది ఇప్పటికే లిక్కర్ కేసు అయితే, మరొకటి ఆడుదాం ఆంధ్ర. గతంలో వైసీపీ హయాంలో ఆడుదాం ఆంధ్ర పేరుతో నిర్వహించిన ఒక కార్యక్రమంలో ఒక అవినీతి అయితే భారీగా జరిగింది అనేది వైసీపీని రాజకీయంగా దెబ్బతీసే కార్యక్రమం, అలాగే భారీ అరెస్టులు చేయాలి అనేది రంగం సిద్ధమవుతుందట. అది సెప్టెంబర్లో ఖచ్చితంగా ఉండబోతోంది అనేది కొంతమంది చెప్తున్నమాట. ఇప్పటికే వైసీపీకి సంబంధించిన మిథున్ రెడ్డి కానీ, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, అలాగే IT శాఖ మాజీ సలహాదారుడు కేసిరెడ్డి రాజ్ రాజ రాజిరెడ్డి వీళ్ళందరూ కూడా అరెస్ట్ అయి ఉన్నారు. అదే నేపథ్యంలో వైసీపీకి సన్నిహితంగా పనిచేసిన రిటైర్డ్ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి, అలాగే మాజీ సీఎం Jagan ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి, అలాగే బాలాజీ గోవిందప్ప వీళ్ళందరూ కూడా అరెస్ట్ అయ్యారు. ఈ వ్యవహారం మీద సిట్ మొత్తం పన్నెండు మందిని అరెస్ట్ చేసింది. రెండు చీ రెండు ఛార్జ్ షీట్లు దాఖలు చేసింది. నిందితులను అరెస్ట్ చేసి తొంభై రోజులు కావస్తున్నా ఇంకా బిగ్ బాస్ ఎవరు అనేది బహిరంగంగా చెప్పలేని పరిస్థితి. అదే సమయంలో నిందితులను అరెస్ట్ చేసి ఇప్పుడు తాజాగా తొంభై రోజులు అయిపోతున్న నేపథ్యంలో వారికి డిఫాల్ట్ బెయిల్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇదే గనక జరిగితే లిక్కర్ కేసులో దర్యాప్తు పూర్తయినట్లే భావించాలి. బిగ్ బాస్ ఎవరో తేల్చకుండా, బిగ్ బాస్కు సంబంధించిన ఆధారాలు లేకుండా అరెస్ట్ చేయడం అయితే కుదరదు. డిఫాల్ట్ బెయిల్పై నిందితులు విడుదలయ్యే లోపు కీలక అరెస్టుకు సిట్ ఉపక్రమించే అవకాశాలు ఉంటాయి అనేది ఒక ప్రచారం. ఆ కీలక అరెస్టు ఎవరు అనేది ఇక్కడ కీలకం. అదే నేపథ్యంలో ఆడుదాం ఆంధ్ర దాంట్లో ఆ వ్యవహారంలో వంద కోట్ల రూపాయల మేర ప్రజాధనం దుర్వినియోగం అయ్యింది అనేది ఇప్పటికే ప్రభుత్వానికి విజిలెన్స్ ఒక నివేదిక అయితే అందించిందట. మరి అందులో అక్కడ కూడా అధికారులను అరెస్ట్ చేస్తారా లేదంటే నాయకుల్ని అరెస్ట్ చేస్తారా ఏంటనేది ఒక కీలకమైన వ్యవహారం కాబోతోంది. అది ఈ నెలలోనే సెప్టెంబర్లోనే ఉండే అవకాశాలు ఉన్నాయనేది విశ్లేషకుల అభిప్రాయం.